ఈ వీడియో వచ్చేసి చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరు కూడా అయితే ఫుల్గా అయితే చూడండి. ఈ వీడియోలో వచ్చేసి నాకు రియల్గా జరిగిన స్టోరీ అయితే చెప్తాను మీకు. ప్రతి ఒక్కరు కూడా చాలా ఉపయోగపడుతుంది ఇది. ఎందుకంటే నాకు ఈ స్కామ్ గురించి అయితే ప్రతి ఒక్కరు కూడా అయితే తెలుసుకోవాలి. ఇది బ్యాంక్ వాళ్ళు చేసే స్కామ్ ఇది. నాకైతే ఒక షాప్ అయితే ఉంది, అలాగే నేనైతే స్మాల్ బిజినెస్ అయితే చేస్తున్నాను నేను. ఆ స్మాల్ బిజినెస్ చేసినప్పుడు అయితే నాకు ఒక 2 సంవత్సరాల క్రితం అయితే బ్యాంకు సంబంధించి అయితే నాకు ఒక ప్రాబ్లం అయితే వచ్చింది. ఆ ప్రాబ్లం గురించి అయితే తెలుసుకుందాం. అయితే ప్రాబ్లం ఏంటంటే నాకు దగ్గరలో ఉన్న బ్యాంక్ అయితే వెళ్ళాను నేను. ఆ బ్యాంక్కి వెళ్ళిన తర్వాత ఏమైందంటే నాకు రీసెంట్గా బీసీ లోన్ అయితే వచ్చింది. ఆ లోన్ అంతా కట్టేసిన తర్వాత నాకు మేనేజర్ గారు అయితే కొంచెం పరిచయం అయితే అవడం అయితే జరిగింది. అయితే బ్యాంక్ మేనేజర్ గారు ఏంటంటే Swiping mechine ఒకటి ఉంది, ఆ Swiping mechine మీరు తీసుకుంటే బిజినెస్కి అయితే చాలా ఉపయోగపడుతుందని అయితే మాకైతే Swiping mechine అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇచ్చిన తర్వాత దానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ కూడా తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత దాంట్లో ఏంటంటే మీకు Swiping mechine సంబంధించి ఎటువంటి అమౌంట్ అయితే కట్టక్కర్లేదు మీరు అని అనడం వల్ల అయితే నేనైతే Swiping mechine అయితే తీసుకున్నాను. కేవలం మీకు కస్టమర్ మీరు మీ దగ్గర ఏమైనా వస్తువు కొన్నప్పుడు వాళ్ళకి ఛార్జెస్ మాత్రమే పడతాయి, మీకు ఎటువంటి ఛార్జెస్ అయితే పడవన్నారని చెప్పి నేను Swiping mechine అయితే తీసుకున్నాను. నేను Swiping mechine సంబంధించి అయితే ఇది ప్రైవేట్ సంస్థకి అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీనికి హెడ్ ఆఫీస్ వచ్చేసి మనకి విజయవాడలో అయితే ఉంది. దీనికి సంబంధించి అయితే మనకి Swiping mechine ఇచ్చిన తర్వాత మనకి ఇన్స్టలేషన్ చేయడానికి కూడా వాళ్ళే వస్తారు. ఇన్స్టలేషన్ అన్ని చేసేసిన తర్వాత నేనైతే ఒక 2 మంత్స్ నుంచి 3 మంత్స్ వరకు అయితే వాడడం అయితే జరిగింది. వాడిన తర్వాత ఏమైందంటే బాగా ఎక్కువగా అయితే ఛార్జెస్ అయితే ఎక్కువగా అయితే వేస్తున్నారు వీళ్ళు. ఎక్కువగా ఛార్జెస్ వేస్తున్నారు కదా అని చెప్పి నేనైతే Swiping mechine బ్యాక్ అయితే ఇచ్చేసాను. నేను ఇచ్చేసిన తర్వాత ఇక్కడే ప్రాబ్లం అయితే వచ్చింది. ఏంటంటే ఈ Swiping mechine వచ్చింది తీసుకున్న తర్వాత వాళ్ళైతే ఎటువంటి మనకి మనం బ్యాక్ ఇచ్చేస్తున్నట్టయితే మనకి ఎటువంటి లెటర్ కూడా ఇవ్వలేదు వాళ్ళు. నేనంటే అంతగా పెద్ద పట్టించుకోలేదు. నేను పట్టించుకోకపోవడంతో అయితే మనకి ప్రాబ్లం అయితే జరిగింది. ఆ ప్రాబ్లం గురించి అయితే చెప్తాను ఇప్పుడు. ఆ ప్రాబ్లం వచ్చేసి నాకేంటంటే ఇప్పుడు Swiping mechine ఇచ్చేసాను కదా, ఇచ్చేసిన తర్వాత 2 సంవత్సరాల తర్వాత అయితే నాకు 3500 చిల్లర అయితే నాకు ఛార్జెస్ అన్న అయితే పడింది. మీరు మిషన్ అయితే వెనక్కి ఇవ్వలేదని చెప్పి నాకు ఈ ఛార్జెస్ అయితే వేయడం అయితే జరిగింది. దానికి సంబంధించి బ్యాంక్ అయితే కూడా వెళ్ళాను నేను. బ్యాంక్ వెళ్తే అప్పటికే మేనేజర్ అయితే మారిపోయారు, వేరే మేనేజర్ అయితే ఉన్నారు. ఆ మేనేజర్ గారు కూడా ఏమన్నారంటే ఈ Swiping mechine సంబంధించి మీకు ఛార్జెస్ అయితే పడినాయండి, మీరైతే Swiping mechine అయితే మీరు వెనక్కి ఇవ్వలేదు, మీరు వెనక్కి ఇవ్వకపోవడం వల్ల అయితే మీకు మిషన్కి సంబంధించి ఛార్జెస్ అయితే పడ్డాయి. అయితే మేనేజర్ గారు ఏమన్నారంటే దానికి సంబంధించి మీకు రిటర్న్ ఇచ్చారు కదా, ఆ రిటర్న్ ఇచ్చిన సంబంధించి మీకు దగ్గర ఏమైనా లెటర్ ఉందా అని అడిగారు. ఆ లెటర్ అయితే మన దగ్గర అయితే ఏమీ లేదు. కానీ మనకి 3 మంత్స్ అయితే వాడుకొని అయితే ఇచ్చేసాం మనం. ఇచ్చేసిన తర్వాత మనకు ఒకవేళ ఛార్జెస్ ఏమైనా పడి ఛార్జెస్ ఏమైనా ఉంటే వెంటనే వేసుకోవాలి. ఒకవేళ లేకపోతే మిషన్ ఇవ్వలేదు మీరు అని చెప్పి మనకి ఏదైనా లెటర్ పంపించాలి. అంతేగాని 2 సంవత్సరాల తర్వాత నాకైతే మీరు మిషన్ ఇవ్వలేదని చెప్పి అయితే నాకు సడన్గా నాకు ఇన్ఫార్మ్ కూడా చేయకుండా అయితే 3500 చిల్లర అయితే అమౌంట్ అయితే కట్ చేశారు. అయితే మేనేజర్ గారిని అయితే అడగడం అయితే జరిగింది. నేను ఆల్రెడీ మిషన్ ఇచ్చేసానండి, నేను నాకు ఆటోమేటిక్గా ఛార్జెస్ అయితే పడ్డాయి, మరి దాని గురించి ఏం చేయాలనేది అయితే మేనేజర్ గారిని అయితే అడగడం అయితే జరిగింది. అయితే మేనేజర్ గారు ఏమన్నారంటే దానికి సంబంధించి అయితే మీరు లెటర్ అయితే పెట్టండి, నేను కంప్లైంట్ అయితే నేను మెయిల్ ద్వారా అయితే పంపిస్తాను వాళ్ళకైతే అని చెప్పడం అయితే జరిగింది. ఆ మెయిల్ ద్వారా పంపిస్తానన్న తర్వాత 2 సంవత్సరాలు అయింది. 2 సంవత్సరాల నుంచి ఇప్పుడు కూడా నాకు అమౌంట్ అయితే పడలేదు.
ఎప్పుడు అడిగినా సరే మేనేజర్ గారు అయితే చూస్తున్నానండి, ఆల్రెడీ కంప్లైంట్ అయితే పెట్టడం అయితే జరిగింది, పడతాయని ఆల్రెడీ ఎంక్వైరీ చేస్తున్నారు వాళ్ళు. ఎంక్వైరీ చేసిన తర్వాత మీకు చూస్తామండి, అమౌంట్ పడిపోయేలా చేస్తామని అయితే ఇప్పటికీ కూడా చెప్తున్నారు వీళ్ళు. నేనైతే ఇంకా ఒక 6 మంత్స్ నుంచి అయితే నేను ఇంకా బ్యాంక్కి వెళ్ళడం మానేశాను. ఎందుకంటే ఇంకా అమౌంట్ ఎలాగ మనకు రాదని అయితే నేను ఫిక్స్ అయిపోయాను. అయితే నేను ఇంకోటి కూడా చేశాను. అయితే నాకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా అయితే దానికి సంబంధించి హెడ్ ఆఫీస్ ఒకటి ఉంటుంది, మాకు దగ్గరలో అయితే కూడా ఉంది బ్యాంక్కి సంబంధించి. అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేయమన్నారు. అక్కడ కూడా నేను ఎంక్వైరీ చేయడం అయితే జరిగింది. వాళ్ళు ఏం చేశారంటే డైరెక్టర్ కూడా విజయవాడకి అయితే హెడ్ ఆఫీస్కి అయితే ఫోన్ చేయడం అయితే జరిగింది. ఈ Swiping machine సంబంధించి ఒక హెడ్ ఆఫీస్ అయితే ఉందన్నాను కదా, దానికి కూడా ఫోన్ చేస్తారు వాళ్ళకి. వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఇష్టం వచ్చినట్టయితే తిట్టారు. ఆ తిట్టినా సరే నేను తిట్టిన తర్వాత అయితే అమౌంట్ అయితే వస్తుందేమో అని నేను అనుకున్నాను. కానీ అయితే నాకైతే అమౌంట్ అయితే కూడా రాలేదు అసలు. వాళ్ళు కూడా వాళ్ళు ఏమైనా చేస్తే మనకి అమౌంట్ వస్తుంది అని అయితే నేను ఇంచుమించు ఒక 2 సార్లు అయితే వెళ్ళాను. నేను వెళ్ళినా సరే నా అమౌంట్ అయితే రాలేదు. నాకైతే ఒకటే డౌటు, ఇప్పుడు Swiping machine ఇస్తారు మనకి, ఇచ్చినప్పుడు దానికి సంబంధించి ఒక నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబరు ఆ Swiping mechine ఎక్కడ వాడుతున్నారు ఏంటనేది అయితే వాళ్ళకి తెలుస్తుంది కదా. ఆ తెలిసినప్పుడు కూడా వాళ్ళు Swiping machine డీటెయిల్స్ కూడా తెలుసుకుంటే బాగుంటుంది అనేది నేను అనుకుంటున్నాను. అలాగే ఇంకో డౌట్ ఏంటంటే ఈ మేనేజర్లు ఏం చేస్తున్నారంటే వాళ్ళ కమిషన్కి కక్కుర్తిపడి మాలాంటి అయితే ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు నేను 3500 కదా అని మనం అనుకుంటున్నాం, కానీ అలా 3500 ఎంతమంది ఉన్నారనేది అయితే నాకు కూడా తెలియదు కదా. ఒకవేళ ఎవరైనా ఇటువంటి ప్రాబ్లం ఉంటే మాత్రం ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేయండి. అదే మేనేజర్లు ఒకవేళ మనం ఏమైనా లోన్ తీసుకొని మనం కట్టడం మానేసాం అనుకోండి, వాళ్ళు ఇళ్ళకి వచ్చేసి మరీ లోన్ మన దగ్గర వసూలు చేసుకుంటున్నారు. అదే మనకు రావాల్సిన అమౌంట్ ఉంటే మాత్రం ఎవరో అయితే మనకి అమౌంట్ వచ్చేలా అయితే చేయరు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ అవసరం తీరిపోతే సరిపోద్ది, మనకి అమౌంట్ రాకపోయినా పర్వాలేదు కదా. అదే ఫాలో అవుతున్నారు వాళ్ళు మేనేజర్లు కూడా. Swiping machine సంబంధించి ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఒకవేళ మీరు బ్యాంక్ వాళ్ళు మెయింటెనెన్స్ చేయాలనుకుంటే బ్యాంక్ వాళ్ళు మెయింటెనెన్స్ చేయండి, అంతే తప్ప మెయింటెనెన్స్ చేసి దానికి సంబంధించి ఏ ప్రాబ్లం వచ్చినా మీరు పట్టించుకోండి, అంతే తప్ప ప్రైవేట్ సంస్థలకు ఇచ్చేసి వాళ్ళ ద్వారా మమ్మల్ని ఇబ్బంది పెట్టేలా అయితే చేయకండి. ఇప్పుడు నేను ఆల్రెడీ 2 సంవత్సరాలు 2 సంవత్సరాల తర్వాత కట్ అయింది. ఇప్పుడు ఆల్రెడీ నేను కంప్లైంట్ పెట్టి 2 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికీ నాకు డబ్బులు అయితే రాలేదు. ఇటువంటి స్కామ్లు అయితే చాలా జరుగుతున్నాయి, మనకైతే తెలియట్లేదు. అదొకటి మనం తక్కువ అమౌంట్ కదా అని మనం కూడా పట్టించుకోవట్లేదు. అవి పట్టించుకోకపోవడం వల్ల అయితే బ్యాంక్ వాళ్ళు అయితే మనల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే మనం తక్కువ కదా అని అయితే మనం చూసుకుంటున్నాం, అంతే తప్ప ప్రతి ఒక్కరికి 3500 అంటే అలా 1,00,000 మందికి ఖర్చు కట్ అవుతే ఎంత అవుతుందో చూడండి మీరే. ప్రతి ఒక్కరు కూడా బిజినెస్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు స్వైప్ మిషన్ కావాలనుకుంటారు కదా. ఆ Swiping mechine తీసుకున్న తర్వాత ఇటువంటి ప్రాబ్లం జరిగితే మనం చాలా ఇబ్బంది పడతాం కదా. అలా 3500 అంటే 1,00,000 మంది అంటే ఎంతో లెక్కేసుకోండి ఒకసారి. అయితే నేను ఈ వీడియోలో బ్యాంక్ పేరు అయితే చెప్పట్లేదు, ఎందుకంటే బ్యాంకు ద్వారా నాకు ఏమైనా ఇబ్బంది అవుతుందేమోనని మాత్రమే చెప్పట్లేదు. కావాలంటే బ్యాంక్ పేరు అయితే చెప్పేవాడిని, కానీ నాకు ఏమైనా ఇబ్బంది అవుతుందేమోనని అయితే నేను బ్యాంక్ పేరు చెప్పట్లేదు. కానీ పెద్ద బ్యాంక్ అది, అందరూ కూడా ఆ బ్యాంకే వెళ్తారు, పెద్ద పెద్ద బ్యాంక్ అది. మీరు దాన్ని బట్టి అయితే అర్థం చేసుకోండి. అయితే లాస్ట్ నేను చెప్పేది ఏంటంటే ఎవరు కూడా Swiping mechine అయితే తీసుకోకండి, తీసుకొని అయితే నాలో అయితే ఎవరు ఇబ్బంది పడకండి. అలాగే ఈ వీడియో అయితే నేను చాలా ఉపయోగపడుతుందని అయితే మీకు అనుకుంటున్నాను. నేను ప్రతి ఒక్కరు కూడా అయితే షేర్ చేయండి. Thank you.